సో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది వీట్ రవ్వ ఉప్మా ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అండ్ కొన్ని బొబ్బర్లు అంటారు కదా అవి బాయిల్ చేసుకున్నాను యాక్చువల్లీ లంచ్ కోసం బట్ కొన్ని టేస్ట్ చేద్దామని ఇవి కూడా పెట్టుకున్నాను కీరా దోశ ఆనియన్స్ అండ్ హాఫ్ బాయిల్డ్ ఎగ్ సో ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్ ప్లేట్ సో ఇంకా ఈరోజు లంచ్కి వచ్చేసి నాకు రైస్ కర్రీ కుక్ చేసే ఇంట్రెస్ట్ లేదు ఎవ్రీడే రైస్ అండ్ కర్రీస్ తిన్నా కూడా బోర్ వచ్చేస్తుంది సో ఈరోజు లంచ్కి నేను పాస్తా అయితే చేస్తున్నాను నో రైస్ డే అనమాట ఈరోజు నా నైంటీ డేస్ ఆఫ్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఈరోజు వచ్చేసి ట్వెల్త్ డే అండి మధ్యలో వన్ ఆర్ టూ డేస్ బ్లాగ్స్ స్కిప్ అయినా కూడా నేను డైట్ అనేది కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను అసలు ఈ ట్వెల్వ్ డేస్లో జంక్ ఫుడ్ అంటే బయట అసలు ఏ ఫుడ్ అనేది ముట్టుకోలేదు అనమాట కనీసం టీ కూడా తాగలేదు సో అది అసలు బెస్ట్ థింగ్ అనమాట నాకు బయట షూట్స్ అట్లా ఉన్నప్పుడు మేము బయటకు వెళ్తే కంపల్సరీ టీ తాగుతూ ఉంటాం ఇప్పుడు అది కూడా అవాయిడ్ చేసేసాను సో ఇక్కడ ఈరోజు లంచ్కి వచ్చేసి పాస్తా ప్రిపేర్ చేశాను పాస్తాతో ఆమ్లెట్ చేశాను అనమాట డిసానో పాస్తా యూజ్ చేసి ఆమ్లెట్ చేశాను అండ్ నైట్ డిన్నర్కి వచ్చేసి చపాతీలు చేశాను చపాతీలు విత్ పాలక్ పనీర్ కర్రీ అనమాట ఇది ఈ చపాతీలు కూడా నేను మంచిగా చేస్తానండి పుల్కా లాగా చేస్తాను వితౌట్ ఆయిల్ పూరి పొంగినట్టుగా పొంగిస్తాను ఈరోజు నార్మల్ చపాతీలే చేశాను మామూలుగా అయితే బీట్రూట్ చపాతీ పాలక్ చపాతీ అట్లా చేస్తాను ఈ పాలక్ పనీర్ కర్రీ చేసినప్పుడు కొంచెం పేస్ట్ తీసి చపాతీలో కూడా యాడ్ చేద్దాం అనుకున్నాను కానీ అన్నీ గ్రీన్ గ్రీన్గా ఉంటాయి అంత ఐస్కి అట్రాక్టివ్గా ఉండదని చేయలేదు పుల్కాలు నేను ఎట్లా చేస్తాను అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తానండి అండ్ ఇంకా డిన్నర్ కూడా అయిపోయింది డిన్నర్ అయిపోయిన తర్వాత ఈరోజు నైట్ వాటర్ వచ్చేసి అంటే వామ్ వాటర్ ఏదో ఒకటి తీసుకుంటాము సో అలా మెంతుల వాటర్ ఉంటాయి మెంతులు మధ్యాహ్నమే నానబెట్టేసుకున్నాను అవి ఇంకొక ఫైవ్ సిక్స్ మినిట్స్ బాయిల్ చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో నైట్ ఈ వాటర్ తీసుకుంటే కనుక మనకి ఫ్యాట్ బర్న్ అవుతుంది చక్కగా డైజెస్టివ్ సిస్టమ్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది మనకి అండ్ దాంతోపాటు ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ తినడం కోసం అని కాబోలు శనగలు ఉంటాయి కదా అవి నానబెట్టేసాను అవి అయితే వరలక్ష్మి వ్రతం అప్పుడు తీసుకొచ్చినావండి అసలు యూజే చేయలేదు ఇప్పుడు డైట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంట్లో థింగ్స్ అన్నీ కూడా కిచెన్లో ఇవి ఉంటాయి కదా మనకి గ్రెయిన్స్ కానీ అన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను ప్రాపర్గా ఇవి ఇవి యూజ్ చేసుకున్న తర్వాత ఇవి యూజ్ చేసుకోవాలి అట్లా అన్నీ ఆర్గనైజ్డ్గా యూజ్ చేస్తున్నాను మంచిగా అనిపిస్తుంది నాకైతే చూద్దాం నైంటీ డేస్ అయితే స్ట్రిక్ట్గా చేయాలనుకుంటున్నాను ఆఫ్టర్ నైంటీ డేస్ కూడా ఇంకా కంటిన్యూ చేస్తానా లేదంటే స్కిప్ చేస్తాననే చూడాలి బట్ ఇప్పుడైతే నాకు డైట్ చేస్తున్న స్ట్రిక్ట్గానే ఫీలింగ్ అయితే ఏం లేదు అంటే అన్ని తినేవన్నీ అరే పక్కన పెట్టేస్తున్నాను అలాంటి ఫీలింగ్ అయితే లేదు సో నాకు ఇలాంటి డైట్ అయితే ఎవరు సజెస్ట్ చేస్తున్నారు ఏంటి అనేది మీకు ఫర్దర్గా నేను డీటెయిల్స్ అన్ని కూడా వెరీ సూన్ షేర్ చేస్తాను అండ్ నా రిజల్ట్ చూపించిన తర్వాత షేర్ చేద్దామని వెయిట్ చేస్తున్నాను సో ఇదండి మరి ఈ రోజుకైతే వీడియో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం అప్పటివరకు బై బై టేక్ కేర్ హ్యావ్ ఎ నైస్ డే